ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమః శివాయ. కింద సంవత్సరం మహాశివరాత్రికి మనం లింగం ఉద్భవించడం గురించి తెలుసుకున్నాం. ఈ సంవత్సరం ఈశ్వరుడు తన భార్యలు సంతతి గురించి చెప్పుకుందాం. బ్రహ్మకుమారుడు దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవిని ఈశ్వరుడు వివాహం చేసుకుంటాడు. సతీదేవి సహధర్మచారిణిగా చక్కటి వైవాహిక జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఒకసారి దక్షుడు యజ్ఞాన్ని ప్రతిపాదిస్తాడు. దేవతలు అందరినీ కూడా పిలుస్తాడు. కానీ ఈశ్వరుడు యందు ద్వేషభావం వల్ల, దురభిప్రాయం వల్ల ఈశ్వరుడు పిలవడు. కానీ సతీదేవి తన తండ్రి గారి యజ్ఞం కదా, అందుకని యజ్ఞానికి వెళ్తుంది. దక్షుడు ఈమె యందు ఛేదరించుకుంటాడు, ఈశ్వరుణ్ణి హేళన చేస్తాడు. నీ భర్త ఒక భర్త ఏంటమ్మా, శ్మశాన వాటికలో తిరుగుతున్నటువంటి వాడు మర్యాద హీనుడు అని చెప్పి ఈ విధంగా అందరి ముందు హేళన చేస్తాడు దక్షుడు. సతీదేవి సహనం కోల్పోయింది, క్రోధోక్తురాలవుతుంది. కోపాగ్ని ఆమె దేహం నుండి జ్వలిస్తుంది. ఆ కోపాగ్నిలో సతీదేవి కాలి బూడిదైపోతుంది. ఈ విషయం ఈశ్వరుడు తెలిసింది. వెంటనే వీరభద్రుడు మనం సృష్టించి ఆ వీరభద్రుడిని యజ్ఞవాటి దగ్గర పంపిస్తాడు. కొంత సేన కూడా మాతో వెంట ఉంటుంది. వీళ్ళందరూ కూడా యజ్ఞ వాటికిని, యజ్ఞశాలని పూర్తిగా ధ్వంసం చేస్తారు. బ్రహ్మకు తెలిసింది విషయం. అరే పరుగు పరుగున ఈశ్వరుడి దగ్గరికి వచ్చి, శంకరా, ఆ యజ్ఞం లోక కళ్యాణార్థం చేస్తున్నాడయ్యా, ఈ విధంగా చేశావు అని చెప్పి బ్రహ్మ వాపోయాడు. ఈశ్వరుడు ఆలోచించాడు. తన భార్య, చక్కటి భార్య సతీదేవి ఇక్కడ మరణం పాలైంది. అది ఆ విచారం ఆలోచించేలా లేక లోక కళ్యాణార్థం దక్ష యజ్ఞాన్ని కొనసాగించేలా అని చెప్పి ఒక్కసారి అనుకొని లోక కళ్యాణార్థమే చేయడం మంచిదని చెప్పి మళ్ళీ ఈశ్వరుడు తన తపోబలంతో యజ్ఞశాలను, యజ్ఞవాటికని పునర్నిర్మాణం చేసేస్తాడు. చక్కగా యజ్ఞాన్ని కొనసాగింపు చేస్తాడు. ఈశ్వరుడు విరాగి అయిపోతాడు, వైరాగ్యం చెందేస్తాడు. ఇంకా కైలాసం వెళ్ళిపోతాడు. అక్కడ తపో దీక్షలు ఉండిపోతాడు, నిమగ్నుడైపోతాడు. ఏమి ఇది ఇలా ఉండగా తారకాసురుడు అని చెప్పే రాక్షసుడు, వాడు బ్రహ్మవంశస్థుడే తారకాసురుడు. వాడు బ్రహ్మ గురించి తపస్సు చేసి మరణమే నాకు ఉండరాదు అని చెప్పి వరం కోరుకుంటాడు. బ్రహ్మ అది సంభవం కాదయ్యా, మరొకటి కోరుకో అంటే సరే అయితే ఈశ్వరుడు రేజస్సు నుంచి వచ్చినటువంటి బాలుడు అయి ఉండాలి, అతగాడికి 7 సంవత్సరాల లోపు అయి ఉండాలి, ఆ బాలుడు వలన నాకు మరణం సంభవించినట్టు వరవు ఇయ్యి అని చెప్పి బ్రహ్మను వేడుకుంటాడు. ఎందుకంటే ఈశ్వరుడు తపస్సు చేసుకుంటున్నాడు కదా, అది కానీ వివాహం చేసుకోవడాన్ని ఇక స్వతంత్రం ఉండదని, తనకి మరణమే ఉండదని చెప్పి వీడు ధైర్యం. ఈ ధైర్యంతో, ఈ మన వరధైర్యంతో, వరబలంతో వీడు స్వర్గానికి వెళ్ళిపోతాడు, మేము ఇంద్రలోకానికి వెళ్ళిపోతాడు, ఇంద్రుడిని జయించేస్తాడు, ఇంద్రుడిని పదవీచ్యుతుని చేసేస్తాడు, సింహాసనం అధిష్ఠించేస్తాడు. ఇక మన దేవతల్ని పరమహింస చేస్తాడు, హింస చేస్తుంటుంటాడు. ఈ దేవతలందరూ భయపడిపోయి అరణ్యాలు పట్టేస్తారు. అప్పుడు ఈ రాక్షసులందరూ కూడా ఈ స్వర్గలోకంలోనూ దేవలోకంలోనూ వచ్చేస్తారు. ఇక రాక్షసమయ అయిపోతుంది స్వర్గలోకం, దేవలోకం. దేవతలు చాలా ఇబ్బంది పడతారు. ఇది లేకుండా ఉండగా సతీదేవి హిమవంతుని కుమార్తెగా పార్వతీదేవిగా జనిస్తుంది. ఈ పార్వతీదేవి కూడా ఈశ్వరుణ్ణే వివాహం చేసుకుంటానని చెప్పి తపిస్తుంది, తపస్సు చేస్తుంది. అదే సమయంలో బ్రహ్మాది దేవతలు ఈశ్వరుడి దగ్గరకు వచ్చి, శివ మహాశివ శంభో శంకర వివాహం చేసుకోవయ్యా అని చెప్పి ప్రాధేయపడతారు. దానికి ఈశ్వరుడు తల ఊ అండు. అప్పుడు అంటారు బ్రహ్మాదేవతలు, ఈశ్వరా పార్వతీదేవిని గురించి తప్పిస్తుందయ్యా, తపస్సు కూడా చేస్తుంది అని చెప్పి అంటారు. అనగానే ఈశ్వరుడు ఎవరైనా తన గురించి తప్పిస్తే మాత్రం అతగాడు ఖచ్చితంగా వాళ్ళ తాలూకు కోరిక నెరవేర్చాలని చెప్పే ఆలోచన ఉంటాడు, కానీ మరొక ఆలోచన ఉండడు. తప్పిస్తున్న పార్వతి దగ్గరికి వెళ్ళి పార్వతి తప్పిస్తుంది కదా అందుకని పార్వతిని వివాహం చేసుకుంటాడు. పార్వతితో వివాహం అయిన తర్వాత శివపార్వతులు చక్కగా వాళ్ళ వైవాహిక జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఒకసారి పార్వతీదేవి సరసానికని ఉద్దేశం మీద ఈశ్వరుడు వెనకాల వచ్చి కళ్ళు మూస్తుంది.
ఎప్పుడైతే పార్వతీదేవి కళ్ళు మూసిందో లోకాలన్నీ కూడా అంధకారం అయిపోతాయి. అన్ని లోకాలు అంధకారం అయిపోతాయి. వెంటనే ఈశ్వరుడు ఏం చేస్తాడు? తన మూడో నేత్రాన్ని తెరుస్తాడు. ఈ మూడో నేత్రాన్ని ఎప్పుడైతే తెరిచాడో తన దేహం అంతా కూడా వేడెక్కిపోతుంది. ఆ వేడిలో చెమట వస్తుంది. దాంతోపాటు తన కన్నీటి కూడా ఆ చెమటతో కలుస్తుంది, కన్నీరు కూడా చెమటతో కలుస్తుంది. ఈ రెండు కలిసి ఒక బాలుడిగా అవతరిస్తాడు. ఒక బాలుడు జన్మిస్తాడు ఈ చెమట కన్నీటి బిందువు నుంచి. బాలుడు చాలా చక్కగా ఉంటాడు, చాలా దృఢంగా ఉంటాడు. తీసుకుంటాడు బాలుడిని, వాడికి అంధకారుడు అని చెప్పి నామకరణం చేస్తాడు. ఇదిగో ఈ బాలుడే ఈశ్వరుని మొదటి సంతతి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు, అంతే కదా. అయితే అది వరకే హిరణ్యనేత్రుడు ఈశ్వరుడి గురించి తప్పించి పుత్రుని ప్రాప్తించు అని చెప్పి ప్రార్థిస్తాడు. దానికి అది గుర్తుకొచ్చి ఈశ్వరుడికి ఈ బాలుణ్ణి ఆ హిరణ్యనేత్రుడికి పెంచుకోబోయా ఈ బాలుణ్ణి అని చెప్పి హిరణ్యనేత్రుడిని పెంపకానికి ఇచ్చేస్తాడు. ఎప్పుడైతే ఈ హిరణ్య నేత్రుడు అసురుడు కదా, అందుకని ఈ అంధకారుడు అంధకాసురుడు అయిపోతాడు. ఈ అంధకాసురుడు రాక్షసకృత్యాలు చేస్తున్నా బ్రహ్మ గురించి తపస్సు చేసి ఏమని వరం కోరుకుంటాడు? బ్రహ్మదేవా, నా శత్రువుల వలన గాయం అవుతే ఆ గాయం నుండి వచ్చిన రక్తం చుక్కకి, ఒక చుక్కకి నేల మీద పెట్టిన వెంటనే ఒక చుక్క కొన్ని వేలు లక్షల మంది ఈ అంధకాసురులు అవ్వాలి అని చెప్పి వరం కోరుకుంటాడు. బ్రహ్మ కదా, తదాస్తు అంటాడు బ్రహ్మ. ఇక అప్పటి నుంచి ఈ అంధకాసురుడికి శత్రువులే ఉండరు. ఎందుకంటే శత్రువుడు ఎవడైనా సరే అది కానీ గాయం చేయవలసి వస్తే చాలామంది అంధకాసురుడు జన్మించేస్తారు కదా, వాళ్ళని ఎవరు జయించ శక్యం అవుతుంది? అందుకని శత్రువులు లేకుండా వాడు రాక్షకృత్యాలు చేస్తూ ఉంటుంటాడు. ఇది అయిపోయింది. ఎంత నీచుడంటే వాడు పార్వతీదేవి అందాన్ని చూసి మోహిస్తాడు. పార్వతీ అందాన్ని చూసి మోహిస్తాడు. ఇది ఈశ్వరుడికి తెలుస్తుంది. వీడిని త్రిశూలంతో ఖండించేద్దని చెప్పి అనుకుంటాడు. కానీ మళ్ళీ ఆలోచిస్తాడు, ఖండిస్తే రక్తం వస్తుంది కదా, లక్షలాది కోట్లాది ఈ అంధకాసురులు ఉద్భవించేస్తారు కదా, వాళ్ళందరినీ జయించడం కష్టమే అని చెప్పి ఆలోచిస్తాడు ఈశ్వరుడు. సరే, ఆలోచిస్తున్న సమయంలోనే పార్వతీదేవి కాళికా స్వరూపం ఎత్తేస్తుంది, కాళికాగా అవతరిస్తుంది. ఆమె ఏం చేస్తుంది? ఈ అంధకాసురుడిని పట్టి వాడిని ఆమె దంతాలతోనూ కోరలతోనూ వాళ్ళు ఉన్నటువంటి రక్తాన్ని అంతా పీల్చేస్తుంది. ఒక చుక్క కూడా రక్తం ఉండదు వాడికి.
అప్పుడు ఆ వెధవ అంధకాసురుడు కళ్ళు తెరిచి, మాతా క్షమించు, తండ్రి నన్ను క్షమించు అని చెప్పి ప్రాధేయపడిపోయి వాళ్ళ కాళ్ళ మీద పడిపోతాడు అంధకాసురుడు. ఈశ్వరుడు కదా కరుణామయుడు, అందుకని సరే లేరా క్షమించాంలే, నా సేన ఉంది కదా, నా సేనలో ఒక సైనికుడిగా చేరు అని చెప్పి ఈ అంధకాసురుడిని, మళ్ళీ ఇప్పుడు అంధకారుడు అవుతాడేమో, ఈ అంధకారుడిని తన సైన్యంలో పంపించేస్తాడు. కాలక్రమేణా వీడు ఆ సేనకి అధిపతి కూడా అవుతాడు ఈ అంధకారుడు. ఈ పార్వతీ పరమేశ్వరుడు దాంపత్య జీవనం చక్కగా అలా కొనసాగుతుంది. ఒకసారి పార్వతీదేవికి ఈశ్వరుడు కనరాడు. హిమాలయాలంతా వెతుకుతుంది, కనబడలేదు. మూడు లోకాలు వెతుకుతుంది, ఎక్కడా గోచరించలేదు. చాలా కంగారు పడిపోతుంది, ఏడి నా పతి? సరే శ్రీ మహావిష్ణు దగ్గరికి వెళ్తుంది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీపతి వైకుంఠవాసి, నా పతి కనరాలేదయ్యా, మూడు లోకాలు వెతికాను, అంతటే వెతికాను, ఎక్కడెక్కడ నా పతి కనరాలేదు, నాకు చాలా ఆవేదనగా ఉంది అని చెప్పి శ్రీ మహావిష్ణు దగ్గరికి వేడుకుంటుంది పార్వతీదేవి. ఆహా అని చెప్పి ఆలోచించి శ్రీ మహావిష్ణువు తన దివ్య దృష్టితో చూస్తాడు. చూస్తే ఈశ్వరుడు ఎక్కడున్నాడట? గజాసురుడు అనే రాక్షసుడు దేహంలో ఉండి అక్కడ చక్కగా తపస్సు చేసుకుంటున్నాడు ఈశ్వరుడు. ఈ గజాసురుడు రాక్షసుడు ఏనుగు బుర్రతో ఉంటాడని చెప్పి కొంతమంది అంటారు, ఏనుగే గజాసురుడు అని చెప్పి కొంతమంది అంటారు. సరే ఏమైతేనేమి, ఈ గజాసురుడి దేహంలో ఈశ్వరుడు తపస్సు చేస్తూ కూర్చున్నాడు. ఎందుకట ఈ గజాసురుడు ఈశ్వరుడు తాలూకా అతి భక్తుడు, భక్తి పరాకాష్ఠకైపోయి ఓసారి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి, ప్రభు ఈశ్వర శివ శంభోశంకర, నీ యందు నాకు చాలా భక్తి ఉందయ్యా, నిత్యం నిన్ను నేను ఆరాధించాలి, నిత్యం ఆరాధించాలంటే నీవు నా శరీరంలోకి వచ్చేయాలని చెప్పి వేడుకుంటాడు ఈ గజాసురుడు. ఈశ్వరుడు కదా బోలాశంకరుడు. సరే ఎక్కడైతేనేమి నేను తపస్సు చేసుకోవడం కదా అని చెప్పి అనుకున్నాడేమిటో ఈ గజాసురుడు దేహంలోకి వెళ్ళిపోయాడు. ఇది సంగతి. ఇది పార్వతి తెలియదు. పోనీ పార్వతి లేగలా అని చెప్పి ఎలా ఉన్నావు తెలియదు కదా, అందుకని ఊరికే కంగారు పడిపోయింది. అమ్మా పార్వతి, నేను చూశాను ఈశ్వరుణ్ణి, నువ్వు చక్కగా నువ్వు కైలాసం వెళ్ళిపో, మీ ఈశ్వరుడు వెంట తీసుకుని నేను వస్తానని చెప్పి శ్రీ మహావిష్ణు పార్వతీదేవికి మాటిస్తాడు. సరే, ఈ గజాసురుణ్ణి తన సుదర్శన చక్రంతో ఖండించవచ్చు, కానీ ఖండిస్తే లోపల ఉన్నటువంటి ఈశ్వరుడికి ఏమైనా అపాయం జరగవచ్చు కదా. లేదు అంటే ఈశ్వరుడు ఇచ్చినటువంటి గజాసురుడికి ఇచ్చినటువంటి వరం భంగం అయిపోవచ్చు కదా. ఏ విధంగా కూడా నేను ఆ విధంగా వధించకూడదు, యుక్తి మీద ఈశ్వరుడి పైకి తీసుకురావాలని చెప్పి అనుకుంటాడు. ఆలోచించి నందీశ్వరుని పిలుస్తాడు. నందీశ్వరుణ్ణి ఎవరు గంగిరెద్దుగా తయారవని చెప్తాడు. ఇతగాడు గంగిరెద్దు ఆడించిన వాళ్ళగా సోహనా పట్టుకుని ఈయన తయారయ్యాడు. బ్రహ్మను పిలుస్తాడు, బ్రహ్మ డోలక్ వాయిస్తాడు. ఇంద్రుడు పిలుస్తాడు, ఇంద్రుడు తాళా వాయిస్తాడు. ఇంకా వేరే వేరే దేవతలు వచ్చి వాళ్ళ వాళ్ళ వాయిద్యాలు వాయిస్తూ నృత్య గానాలతో ఆనంద హేళతో ఈ గజాసురుడి దగ్గరికి వస్తారు. గజాసురుడు చూస్తే చాలా ఆనందపడిపోతాడు. గజాసురుడు మురిసిపోతాడు. వీళ్ళ నృత్యం గానం చాలా లయబద్ధంగా చక్కగా ఆ వీరుల విందుగా ఉంది ఇట ఆ గానం. చాలా బాగా చేస్తున్నారయ్యా, మీ నృత్య విన్యాసాలు చాలా బాగున్నాయి, గంగిరెద్దు కూడా చక్కటి విన్యాసాలు ఇస్తుంది, సంతోషించాను, మీకు ఏం కావాలయ్యా అడగండి అని చెప్పాడు. వెంటనే వీళ్ళు ఈశ్వరుడు కావాలా అంటారు. సరే తీసుకోండి అంటాడు. ఈశ్వరుడు ఇవ్వకూడదు కదా ఈ తొందరలో ఈ ఆనందంలో, సరే ఈశ్వరుడిని తీసుకోండి అంటాడు. ఈశ్వరుడు తీసుకోండి అంటాడు. అప్పుడు వెంటనే నందీశ్వరుడు వచ్చి ఈ గజేశ్వరుడు పొట్ట చీల్చి ఈశ్వరుడు బయటికి తీసుకొచ్చేస్తారు. ఇది ఈశ్వరుడి విధంగా బయటకు వచ్చాడు. అయితే ఈ గజాసురుడు పరమ భక్తుడు కదా, మరణావస్థ ఉన్నా కూడా ఈశ్వరుడు ఏమని కోరుకుంటాడట? ఈశ్వర ప్రభు, నా శిరస్సుని సకల లోకాల వారు ఆరాధించినట్లు నాకు వరం ఇయ్యి, ఇది అంతిమ వరము అని చెప్పి వేడుకుంటాడు. తదాస్తు అంటాడు ఈశ్వరుడు. సరే, ఈశ్వరుడు భారతి దగ్గరికి బయలుదేరతాడు కదా. ఇక్కడ పార్వతీదేవికి ఈ వార్త తెలుస్తుంది. నా నాదుడు వచ్చేస్తున్నాడని చెప్పి అనుకొని ఏమి చాలా చక్కగా అలంకరించుకొని నాదుడికి ఎదురెళ్ళాలి అని చెప్పి అనుకుంటుంది. అభ్యంగ స్నానానికి ఉపక్రమిస్తుంది. సరే, స్నానానికి వెళ్తే ఇక్కడ ఎవరు లేరు కదా, అందరూ కూడా గజాసురుడిని వధించడానికి వెళ్ళిపోయారు కదా, ఎవరు లేరు. అప్పుడు ఇది మనకు తెలిసింది కదే, ఏది నలుగు పిల్లతో ఓ బొమ్మ చేయడు, ఆ బొమ్మకి ప్రాణం పోయాడు, ఆ ప్రాణం ఒక బాలుడు కావడం, ఆ ద్వారం దగ్గర ఉంచాడు. తర్వాత ఎవరైనా రాలేకుండా చూడబోయని చెప్పంటాం. ఇదంతా మనకు తెలిసింది కదే, రోజు ప్రతి సంవత్సరం వినాయక చవితిని మనం చదువుకుంటున్నాం. సరే, ఈ బాలుడు ద్వారం దగ్గర కూర్చున్నాడు. ఈశ్వరుడు వచ్చాడు. ఈశ్వరుడు వస్తే బాలుడేమో వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు.
నన్ను అడిగితే ఏమిట్రా, నేను పార్వతీదేవి భర్తని అంటాడు. పార్వతీదేవి భర్త మీరు, అమ్మో మా పితృదేవతలు, తండ్రి క్షమించండి క్షమించండి, నన్ను ఆశీర్వదించండి చెప్పి ఈశ్వరుడు కాళ్ళ మీద పడిపోతాడు ఈ బాలుడు. సంతసిస్తాడు. దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి దీవించేస్తాడు బాలుడికి ఈశ్వరుడు. సరే నన్ను వెళ్ళనివరా అంటాడు. కుదరదు, వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకట తల్లి ఆజ్ఞ లేనిది ఎవరిని కూడా లోపలికి వెళ్ళనివ్వను అని చెప్పన్నా. ఒరే నేను పార్వతి భర్తనురా, ఇప్పుడు నీకు ఒక విధంగా తండ్రిని అవుతాను, నన్ను అడిగేమిటి అని చెప్పి బాలుడిని గర్మాయిస్తాడు ఈశ్వరుడు. ఆయన కుదరదండి నాన్నగారు, మీరు మా తల్లి ఆజ్ఞ తీసుకొని అప్పుడే మిమ్మల్ని లోపలికి పంపిస్తానని చెప్పి వీడు భీష్మించుకొని కూర్చుంటాడు. ఈశ్వరుడికి చికాకు వచ్చేస్తుంది. ఏంటి నీ భారత భర్త అన్న కూడా లోపలికి విడవటి వీడు కురవాడు అని చెప్పి చికాకులు ఏం చేస్తాడు, ఆ త్రిశూలం తీసుకొని ఆ చక్కని ఆ కంఠానికి ఈ అబ్బాయి తనకు శిరస్సుని ఖండించి దూరంగా విసిరేస్తాడు. ఈ లోపల పార్వతి వస్తుంది. అమ్మో ఎంత పని అయిందండి, మన బాలుడిని ఈ విధంగా చేశారు. అవును మరి వీడ అయ్యో ఏం చేద్దాం ఇప్పుడు అంటే, సరేలే నా భటులను పంపిస్తాను, భటుల ద్వారా మీరు వెళ్ళి ఎవరైతే ఉత్తర దిశన శిరస్సు పెట్టి నిద్రిస్తారో, లేకపోతే ఏ వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఉత్తర దిక్కున శిరస్సు పెట్టి పడుకున్న వాళ్ళ శిరస్సు కండి తీసుకొచ్చేయని చెప్పి ఈశ్వరుడు ఆజ్ఞాపిస్తాడు భటులకి. వీళ్ళందరూ వెళ్ళి ఉత్తర దిశన ఎవరున్నారు, మన ఈ గజాసుడి తాలూకా శిరస్సు ఎలా ఉంది కట్ చేస్తారు. అది ఏనుగు ఆకారంలో ఉంటుంది కదా, ఏనుగు బుర్ర ఆకారంలో ఉంటుంది కదా, ఆ బుర్ర తీసుకొచ్చి ఈ బాలుడికి అతికించారు. అప్పుడే అతగాడు చాలా సంతసిస్తారు. ఇది ఈశ్వరుడు తాలూకా ప్రీ ప్లాన్ అయి ఉండొచ్చు అన్న ఉద్దేశం నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఈ బాలుడికి ఆయుష్మాన్ భవ అని చెప్పి చేశాడు, ఆయుష్ ఆశీర్వదించాడు. గజాసురుడికి అక్కడ నీ శిరస్సుని సర్వలోకాలు కూడా నీకు ఆరాధిస్తారు లేవని చెప్పి గజాసురుడికి ఆ మాట ఇచ్చాడు. అందుకని ఈ శిరస్సు, ఈ బాలుడి తాలూకా శిరస్సుని ఖండించి దూరంగా విసిరించాడని ఈ గజాసురుడి తాలూకా శిరస్సు తీసి అతికించాడని చెప్పి నేను అనుకున్నా సుమండి. ఇదంతా ఈశ్వరుడు తాలూకా ప్రీ ప్లాన్ ఏమో అని చెప్పి నా భావం. సరే, అప్పుడు ఈయనకి విఘ్నేశ్వరుడు అని చెప్పి నామకరణం చేశారు. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, వినాయకాయ నమః, గణాధ్యక్షాయ నమః, పార్వతీసుతాయ నమః, నమో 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 నమః, నమో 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 నమః. అయితే ఇక్కడ మనం కూడా చెప్పుకోవాలి, ఈ విఘ్నేశ్వరుడు ఈశ్వరుడికి ద్వితీయ సంతతి కింద వస్తాడు. ఇది అయింది కదా. ఇక పార్వతీ పరమేశ్వరుడు చక్కగా వాళ్ళ నృత్యగానాలతో ఆనందంగా చాలా వైభవంగా ఆ కైలాసగిరి విహరిస్తున్నారు. ఒకరికొకరు మోహితులైపోయారు. అదే సమయంలో ఈశ్వరుని నుండి ఒక రేజస్సు వెలువడి తిన్నగా ఒక రెల్లు పొదలో పడింది. ఆ రేజస్సు రెల్లు పొదలో పడింది. పడిన వెంటనే చక్కటి బాలుడుగా ఉద్భవించాడు ఆ రేజస్సు. అదే సమయంలో ఈ కృత్తికా దేవతలు అలా విహరిస్తున్నారు. చూశారు వాళ్ళు ఈ బాలుడిని. గబగబా వచ్చి ఆ బాలుడికి స్తన్యం ఇచ్చారు. అంటే పాలు, చనుపాలు స్తన్యం ఇచ్చారు. వాళ్ళు ఆరుగురు. ఈ బాలుడు ఒకరి స్తన్యం కాదు, ఆరుగురు స్తన్యాలు ఒకేసారి ఈ క్షీరం సేవించడానికి ప్రయత్నించాడు. ఈ ప్రయత్నాల్లో ఈ బాలుడికి 6 శిరస్సులు ఏర్పడ్డాయి. ఈ 6 శిరస్సులతో ఆరుగురు తాలూకా కృత్తికా దేవత సైన్యాన్ని క్షీరాన్ని చక్కగా సేవించాడు. అప్పుడు ఈ కృత్తికా దేవతలు తెలిసింది ఈశ్వరుడి తాలూకా బాలుడి అని చెప్పి వాళ్ళు గ్రహించారు. గ్రహించి ఈ బాలుడిని ఈశ్వరుడికి అప్పగించారు. ఈశ్వరుడు ఈ బాలుని చూస్తాడు, బా ఎంత తేజస్సుతో ఉన్నాడు, ఎంత బలిష్టంగా ఉన్నాడు బాలుడు. ఓ ఇతగాడే ఈ తారకాసురుని వధించడానికి జన్మించిన వాడు అని చెప్పి అప్పుడు ఈశ్వరుడు ఆయన మీద నిర్ణయించుకున్నాడు. ఇతగాడికి కార్తికేయుడు అని చెప్పి నామకరణం చేశారు. కార్తికేయుడు నామకరణం చేశారు. ఇతగాడు మూడో పుత్రుడు, మీరు మర్చిపోవద్దు. ఈ కార్తికేయుడు మంచి బలిష్టంగా ఉన్నాడు కదా. 1-2 నెలలు అయిపోయిన దగ్గర నుండి యుద్ధ ప్రావీణ్యత, ఆ విద్య, యుద్ధ విద్య పూర్తిగా నేర్పుతారు. 6-7 సంవత్సరాల వయసు వచ్చింది. సరే ఇక యుద్ధానికి సిద్ధపడినట్టు చేశారు. అప్పుడు ఈశ్వరుడు ఏం చేశాడు, తనకున్నటువంటి శూలాన్ని ఇచ్చాడు. శ్రీ మహావిష్ణువు ఏం చేశాడు, తన దగ్గర ఉన్న సుదర్శన చక్రం ఇచ్చాడు. అగ్నిదేవుడు ఆగ్నేయాస్త్రం ఇచ్చాడు. వరుణదేవుడు వరుణాస్త్రం ఇచ్చాడు. యముడు యమదండాన్ని ఇచ్చాడు. ఇలాగ ఆ దేవతల దగ్గర ఉన్నటువంటి శ్రేష్టమైన ఆయుధాలన్నీ కూడా వీరికి ఈ మన కార్తికేయుడికి ఇచ్చారు. తారకాసురుడి మీద యుద్ధానికి పంపించారు. ఈ కార్తికేయుడు ఈ తారకాసురుడి మీద యుద్ధానికి వెళ్ళాడు కదా. మొదటిగా ఈయన ఏం చేశాడంటే మన కార్తికేయుడు తన దగ్గర ఉన్నటువంటి అస్త్ర శస్త్రాలతో అక్కడ ఉన్నటువంటి రాక్షసుల్ని అందరినీ కూడా ఖండించాడు ముందు. తర్వాత ఈ తారకాసురుడి మీద తండ్రి గారు ఇచ్చినటువంటి శూలాన్ని గురి చూసి కొట్టాడు. ఆ శూలం తిన్నగా వాడి ఛాతీలో గుచ్చుకుంది. వెను వెంటనే సుదర్శన చక్రాన్ని విసిరాడు. సుదర్శన చక్రం శిరస్సు ఖండించింది. ఈ విధంగా తారకాసురుడు వధ అయిపోయినది. ఇప్పుడు ఈ దేవతల తాలూకా ఆనందమే ఆనందం, ఆనందే ఆనందం. ఎక్కడ ఒక్క రాక్షసుడు అన్నవాడు లేకుండా చేశాడు, అది గొప్పతనం. అప్పుడు ఈ దేవేంద్రుడు గబగబా తన దేవేంద్రలోకంకి వెళ్ళిపోయి సింహాసనాన్ని అధిష్ఠించాడు. దేవతలందరూ కూడా వాళ్ళ స్వర్గలోకానికి, దేవలోకానికి, ఈ లోకాలకందరూ చేరుకున్నారు, మహదానందపడ్డారు. చూసారా, మనం నరకాసురుడు చనిపోతే ఏ విధంగా దీపావళి చేసుకొని ఉత్సవం చేసుకుంటామో అంతకన్నా ఎక్కువ ఘనంగా వాళ్ళు ఉత్సవాలు చేసుకున్నారు. సరే, ఈ విధంగా తారకాసురుడు వధ ఎప్పుడైతే అయిందో ఇతగాడికి దేవతని సేనాధిపతిగా నిర్ణయించారు. మరి వస్తుంది కదా, దేవతల సేనాధిపతిగా నిర్ణయించారు. ఇప్పుడు మనం ఈ కార్తికేయుడు అని చెప్పి ఎందుకు వచ్చిందిట? కృత్తికా దేవతలు ఈ బాలుని సంరక్షించారు కాబట్టి కార్తికేయుడు అని చెప్పి నామం వచ్చింది. రెండోది షణ్ముఖుడు అని చెప్పి ఎందుకంటారు? ఈ స్తన్యం సేవించినప్పుడు 6 శిరస్సులు వచ్చాయి కదా, అందుకని షణ్ముఖుడు అయ్యాడు. కుమారస్వామి అని చెప్పి పిలుస్తారు. కుమారస్వామి ఎలాగయ్యాడు? కౌమార దశలోనే యుద్ధం చేసి రాక్షసుని జయించాడు కాబట్టి ఇతగాడికి కుమారస్వామి అని చెప్పి అన్నారు కదా. ఇక ఇతగాడికి సుబ్రహ్మణ్యం కూడా అంటారు. సుబ్రహ్మణ్యం అని చెప్పి ఎందుకంటారట? సుబ్రహ్మ అంటే మంచి బ్రహ్మ జ్ఞానం కలిగినటువంటి వాడు అని చెప్పి సుబ్రహ్మణ్యం అంటారు. ఆ 4 నామాలు ప్రాచుర్యంలో ఉంటాయి. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పాము రూపంగా కొంతమంది ఆరాధిస్తారు, పాములాగా. ఎందుకట మన ఆదిశేషుడు ఉన్నాడు కదా, విష్ణు శయనిస్తాడు. ఆ ఆదిశేషుడు తాలూకా మనవరాలు ఒకటి ఆమె వల్లి, మహా అందగత్తె, మహా సౌందర్యవతి. ఆమెను చూసి, ఈ అమ్మాయిని చూసి మోహిస్తాడు మన ఈ కార్తికేయుడు. వివాహం చేసుకుంటానంటాడు, కుదరదు వివాహం చేసుకోవడానికి అని చెప్పి ఆమె అంటూ తిరస్కరించేస్తుంది. నేను నాగులను తప్ప ఎవరిని వివాహం చేసుకున్నాను అనగానే ఈ మన కార్తికేయుడు ఏమయ్యాడు, పావు రూపం తెచ్చాడు, సర్పం అయిపోయాడు. ఇప్పుడు నన్ను వీళ్ళ వివాహం ఆడు అన్నాడు. మరి తప్పదు కదా అన్నది కదా. కాబట్టి ఆ విధంగా మళ్ళీ ఈ పావు రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామిని వివాహం చేసుకుంది. ఇద్దరు కూడా నాగులే చక్క విహరించారట. అందుకని సుబ్రహ్మణ్య స్వామి పావు రూపంలో కూడా కొంతమంది ఆరాధిస్తారు. ఇది సుబ్రహ్మణ్యేశ్వరుడి కార్తికేయుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, కుమారస్వామి, షణ్ముఖుడు అని చెప్పిన నామాలతో ఇది చక్కగా ఆరాధింపబడుతున్నాడు. ఇప్పుడు మనం ఈశ్వరుడు గురించి చెప్పుకోవాలి కదా. ఈశ్వర అంటే ప్రభు, ఈశ్వర అంటే ప్రభు అని చెప్పి అర్థం వస్తుంది. శివుడు అంటే శివం, శుభం అని చెప్పి అర్థం వస్తుంది. శంకర అంటే శంకర, శుభమును ఇచ్చువాడు, అది శుభమును చేయువాడు. అంటే శుభం చేయువాడు అంటే ఇక్కడ మనం ఏం కోరుకుంటే ఆ కోరికలు ఇస్తాడని చెప్పి శంకర అని చెప్పి అంటారు సరదాగా. ఇక్కడ మనం పంచాక్షరి మంత్రం గురించి చెప్పి మనం ముగించుకుందాం. ఓం నమ శివాయ. ఈ విధంగా పంచాక్షరి మంత్రం అంటారు దీన్ని. ఇది కాక ద్వాదశాక్షరం అని ఒకటి ఉంది. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది ద్వాదశాక్షర మంత్రం అంటారు. ఇది చదివినా కూడా మనకి మనశ్శాంతి అవుతుంది, మనస్సు నిర్మల. మీరు పంచాక్షరి మంత్రం చదవండి, ద్వాదశాక్షర మంత్రం చదవండి. ఏదైనా మనస్సు నిర్మలతకి, మనో వికాసానికి ఈ మంత్రాలు మనకు ఉపయోగపడతాయి. శుభ శుభ శుభమస్తు. ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, కృష్ణ కృష్ణ కృష్ణ, శివ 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 శివ. మనం ఇంకోసారి ఎప్పుడైనా అవకాశం ఉంటే ఈశ్వరుడు శ్రీ మహావిష్ణు తాలూకా వాళ్ళ రిలేషన్, వాళ్ళ స్నేహం, వాళ్ళ బంధత్వం ఎలా ఉందో ఇంకోసారి మనం చెప్పుకుందాం. శుభం శుభమస్తు.